హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వచ్చేసి ఒక మంచి గోరింటాకు వీడియో అయితే మీ ముందుకు వచ్చేసానండి. పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. అదేవిధంగా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ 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 లైక్ చేయండి. ముందుగా కొద్దిగా గోరింటాకు తీసుకున్నానండి. అదేంటి ఏం చేస్తుంది అనుకుంటున్నారా? గోరింటాకు పొడి తయారు చేస్తున్నానండి. గోరింటాకు పొడి తయారు చేసుకోవడం వల్ల ఏంటంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా
గోరింటాకు కూడా పెట్టుకోవచ్చండి. ముందుగా ఈ విధంగా మనము పుల్లలన్నీ సపరేట్ చేసుకోవాలండి, పెద్ద పెద్ద పుల్లలు ఏవైనా ఉంటే. ఆ తర్వాత ఇలాంటి స్టీల్ ప్లేట్లో మీరు డ్రై చేసుకున్నారంటే త్వరగా డ్రై అయిపోతుందండి.
చూస్తున్నారు కదండి, ఈ విధంగా నలిపితే సౌండ్ రావాలి. ఇలా అనగానే పౌడర్ అయ్యేలాగా డ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదండి సౌండ్. ఇక మిక్సీలో వేసుకోవాలి.
చాలా త్వరగా మెదిగిపోతుందండి. ఆల్రెడీ పూర్తిగా డ్రై అయిపోయింది కాబట్టి మనకు చాలా త్వరగా మెదిగిపోతుంది. ఎక్కువ టైం కూడా పట్టదండి, మెత్తని పౌడర్ లాగా మెదుగుతుంది. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మెత్తటి పౌడర్ లాగా ఆడించాలి. ఇది కోన్లు తయారు చేయడానికి, అదేవిధంగా హెయిర్కి అప్లై చేయడానికి, హెయిర్ ఫాల్ సమస్యలు ఉన్న వారికి కూడా హెయిర్ ప్యాక్ లాగా యూజ్ అవుతుంది. అదేవిధంగా మంచి డార్క్ స్టెయిన్లో పండుతుందండి. ఇక దీన్ని బాగా జల్లించాలండి. రెండు విధాలుగా జల్లించవచ్చు. టీ వడగట్టుకునే జాలి గెట్టతోటి జల్లించవచ్చండి. కాకపోతే కొద్దిగా టైం టేకింగ్ ప్రాసెస్. చూస్తాం చూడండి, దీంతో జల్లిస్తే ఎంత టైం పడుతుంది, అదేవిధంగా గోధుమ పిండి జల్లిస్తాం కదండి, ఆ జల్లెడతో జల్లిస్తే ఎంత టైం పడుతుంది అనేది కూడా చూపిస్తాం చూడండి. ఇంటి పైన టెర్రస్ పైన డ్రై చేసుకోండి. ఒక్క రోజులోనే మొత్తం అంతా కూడా బాగా డ్రై అయిపోతుంది. ఎంత బాగా డ్రై అయితే అంత మెత్తగా పౌడర్ అవుతుందండి. ఈ విధంగా జాలి గరిటెతోటి ఏంటంటే కొద్దిగా టైం టేకింగ్ ప్రాసెస్ అండి, కొద్దిగా టైం పడుతుంది. అదే మనము గోధుమ పిండిని జల్లిస్తాం కదండి, దాంతో అయితే మనకు ఈజీగా అయిపోతుంది. చూస్తున్నారు కదండి, మనము జల్లించుకున్నటువంటి పౌడర్ ఎంత మెత్తని ఫైన్ పౌడర్ లాగా వస్తుందో. మనం ఆల్రెడీ పుల్లలని పచ్చిగా, ఆకు పచ్చిగా ఉన్నప్పుడే సపరేట్ చేసాం, కానీ అక్కడక్కడ చిన్న చిన్న పుల్లలు ఉన్నాయి కదండి, అవన్నీ కూడా ఈజీగా పక్కకు సపరేట్ అయిపోతాయి చూడండి. జస్ట్ ఒకసారి జల్లిస్తే సరిపోతుందండి.
చూడండి, చాలా సింపుల్గా మనకు ఈజీగా, ఎక్కువ టైం కూడా పట్టలేదు. టీ జల్లెడతోటి ఏంటంటే కొద్దిగా టైం పడుతుంది. చూస్తున్నారు కదండి ఎంత మెత్తటి పౌడర్ వచ్చిందో. కొద్దిగా ఆకే కదండి మనం తీసుకున్నది, కానీ ఇంత ఎక్కువ పౌడర్ వచ్చింది. ఇది ఎన్ని సంవత్సరాలైనా అస్సలు పాడవదండి. ఇక ఒక ప్లాస్టిక్ డబ్బాలో ఇవి స్టోర్ చేసుకున్నామంటే పౌడర్ని ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం యూస్ చేసుకోవచ్చు. ఏ విధంగా హెయిర్ ప్యాక్ వేసుకోవాలి ఈ పౌడర్ తోటి, అదేవిధంగా వైట్ హెయిర్ ఉన్నవారు బ్లాక్ కలర్లోకి కూడా హెయిర్ని చేంజ్ చేసుకోవచ్చు అండి పర్మనెంట్గా. వన్ బై వన్గా నేను దీంతో ఎలా గోరింటాకు తయారు చేసుకోవాలి అన్ని వీడియోస్ కూడా వన్ బై వన్గా నేను చూపిస్తూనే ఉంటాను. అన్ని రకరకాల మెహందీ వీడియోస్, అదేవిధంగా కిచెన్ టిప్స్ అన్నీ కూడా వస్తూనే ఉంటాయి. చూస్తున్నారు కదండి ఎంత ఎర్రగా పండిందో. జస్ట్ మీకు ఒక ఎస్టిమేషన్ తెలుస్తుందని చెప్పి ఒక పిక్ యాడ్ చేస్తున్నాను చూడండి. ఇంత డార్క్ షేడ్ వస్తుందండి ఈ పౌడర్ తోటి మనం తయారు చేసుకున్నటువంటి గోరింటాకు. హెయిర్ ప్యాక్ అప్లై చేసుకోవడం వల్ల కూడా మంచి మనకు రిజల్ట్ ఉంటుందండి హెయిర్ గ్రోత్కి. కోన్ కూడా తయారు చేసుకోవచ్చండి ఈ పౌడర్ తోటి. Bye friends.